హలో అండి, welcome back to our channel M&B Vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మన ఛానల్లో పిల్లలు పెద్దలు అందరూ ఎంతగానో ఇష్టంగా తినే పంచదార గవ్వల్ని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఇది నేను పక్కా పల్లెటూరులో వాళ్ళు సాధారణంగా తయారు చేసుకునే రెసిపీ అనమాట. చాలా బాగుంటుంది. వాళ్ళు పొద్దునంతా పొలం పనులు చేసి సరదాగా సాయంత్రం అట్లా కూర్చొని ఒక రెండు చేతిలో పెట్టుకొని సరదాగా హ్యాపీగా తింటుంటారు. చాలా బాగుంటాయి అనమాట. సో మీకు కూడా ఈ రెసిపీని నేను షేర్ చేయబోతున్నాను. ఫస్ట్ అయితే ఒక గిన్నె ఇందులోకి హాఫ్ కప్పు గోధుమ పిండి, అలాగే హాఫ్ కప్పు మైదా పిండి, అంటే పావు కేజీ తీసుకున్నా అనమాట. నేను పావు కేజీ పావు కేజీ తీసుకున్నాను. లేదు అంటే మీరు పూర్తి గోధుమ పిండితో అన్నా కూడా చేసుకోవచ్చు హెల్తీగా. ఇక్కడ దీంట్లో కొంచెం సాల్ట్, అలాగే కొంచెం సోడా ఉప్పు, కొంచెం నెయ్యిని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత కొంచెం కొంచెం వాటర్ని పోసుకుంటూ మరి మెత్తగా కాకుండా మరి హార్డ్గా కాకుండా మనం చపాతీ పిండిని ఎట్లయితే కలుపుకుంటామో అలాగా కలుపుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను కొంచెం సోడా ఉప్పు వేసాను కదా, మనకి లోపల వరకు చక్కగా వేగి పంచదార కూడా మనకి గవ్వలకి బాగా పడుతుందన్నమాట. అందుకోసం కొంచెం సోడా ఉప్పు వేసాను. నెయ్యిని కూడా కంపల్సరీ వేసుకోండి, అప్పుడు మాత్రమే మనకి గుల్ల గుల్లగా వస్తుంది. లేదంటే వేడి వేడిగా ఉన్న నూనెని ఒక 2-3 టేబుల్ స్పూన్లన్నా కూడా వేసుకోవచ్చు. ఇట్లా బాగా మిక్స్ చేసుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసేయండి. అప్పుడు మనకి అది బాగా పిండి నాని మనం చేసుకున్నప్పుడు చాలా సాఫ్ట్గా అండ్ నూనె లోపల వరకు వెళ్ళి మనకి గవ్వలు అనేది చాలా బాగా వేగుతాయి అనమాట. అప్పుడు మాత్రమే మనకి క్రిస్పీగా ఉంటాయి, లేదంటే మెత్తగా ఉంటుంది. సో ఇప్పుడు కొంచెం సేపు పక్కన పెట్టేసి ఆ తర్వాత మూతను ఓపెన్ చేసేసి తిరిగి ఒక్కసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ గవ్వలు చేసే పీట అనమాట ఇది. సో గవ్వలు చేసే పీట ఉంటే ఓకే, లేదంటే ఫోక్ స్పూన్ ఉంటుంది చూడండి, ఆ స్పూన్తో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ పిండిని కొంచెం కొంచెంగా తీసుకోండి. మనకి టైం ఉంటే అన్నిటినీ బాల్స్ చేసుకొని పక్కన పెట్టుకోవచ్చు. కానీ నేను ఇక్కడ కొంచెం పిండిని తీసుకొని ఈ చెక్క పీట మీద కొంచెం నెయ్యిని రాసేసి దీంతో ఇట్లా అనేయాలన్నమాట. జస్ట్ మనం రౌండ్ బాల్ కూడా చేసుకోవక్కర్లేదు, జస్ట్ ఇట్లాగా చేత్తో ప్రెస్ చేస్తూ కిందకి అనేసామంటే అంతే, గవ్వల షేప్ చాలా బాగా వస్తుంది. ఫోక్ స్పూన్తో కూడా అంతే, కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసేసి కొంచెం పిండిని తీసుకొని ప్రెస్ చేసుకుంటూ కిందకి అనేస్తే సరిపోతుంది అనమాట. ఇదిగోండి ఇట్లా బ్యూటిఫుల్గా వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకోండి. ఇక్కడ నేను అన్నిటిని ఒకేసారి చేసుకున్నాను, ఎందుకంటే ఒకసారి అయిపోతుంది, లేదంటే మళ్ళీ టైం పడుతుంది అనమాట చేసుకోవటం కోసం. నూనె కాగిపోతే మళ్ళీ ఇవి ఎర్రగా వేగుతాయి కానీ లోపల వరకు పచ్చిగా ఉంటుంది, లోపల వరకు ఆయిల్ వెళ్ళదు అనేసి ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసుకొని ఉంచుకుంటే మనకి చక్కగా తయారు చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట ఆయిల్లో వేసుకోవటానికి. సో ఇప్పుడైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాం కదా, డీప్ ఫ్రై కోసం ఆయిల్ కూడా వేసుకొని అది బాగా హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టేసేయండి. లేదంటే లో ఫ్లేమ్లో మొత్తం తగ్గించేసి గవ్వలన్నింటినీ వేసుకొని ఇవి మొత్తం పైకి తేలాలన్నమాట. పైకి తేలి ఇట్లాగే ఎర్రగా అయినప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి క్రిస్పీ అవ్వడం కోసము హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇంకా ఆ తర్వాత తీసేసి వేరొక గిన్నెలో పెట్టేసుకోవటమే అనమాట. సో దీనికి ఇట్లాగా ఒక్కొక్క బ్యాచ్‌గా వేసుకోండి. అన్నీ ఒకేసారి వేసుకుంటే ఇవి ఎర్రగా వేగవు. చాలా టైం పడుతుంది. సో, అందుకే కొంచెం కొంచెంగా వేసుకొని వేయించుకోండి. ఆయిల్ కూడా అప్పుడు ఎక్కువ వేస్ట్ అవ్వకుండా ఉంటుందనమాట. ఇదిగోండి ఇట్లాగ అన్నిటిని వేయించుకొని ఎర్రగా అయిన తర్వాత తీసేసేయండి. సో, ఇవి కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే తీసేయండి. బయటకు వచ్చిన తర్వాత ఇంకా ఎర్రగా అయిపోతాయనమాట. సో, లోపల వరకు వేగి క్రిస్పీగా అయ్యి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసేయండి. సో, బయటికి తీసిన తర్వాత ఆ వేడికి ఇంకొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఈ లోపైతే మనము స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకోండి. ఇక్కడ నేను అర కేజీ వరకు గోధుమ పిండిని తీసుకున్నానండి. అంటే అర కేజీ వరకు సో, గోధుమ పిండిని తీసుకున్నాను కాబట్టి ఇక్కడ నేను పావు కేజీ కన్నా కానీ కొంచెం ఎక్కువగా అంటే 350 గ్రామ్స్ వరకు నేను పంచదారని తీసుకొని ఇట్లాగా బౌల్‌లో వేసేసుకుంటున్నాను. ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్‌లో వేసేసుకోవాలనమాట. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ పోసుకోవాలి మనము. వాటర్ ఎందుకంటే ఈ పంచదార మెల్ట్ అవ్వటం కోసమే కానీ ఎక్కువ వాటర్ పోసుకోకండి. జస్ట్ టీ కప్ ఉంటుంది కదా! టీ కప్‌లో హాఫ్ వరకు వేసుకోండి. నేను అంతే వేసుకున్నాను. ఇప్పుడు ఇది మొత్తం కూడా మనకి మెల్ట్ అయిపోవాలనమాట. ఇది మొత్తం మెల్ట్ అయిపోయి సింగిల్ తీగ పాకం రావాలి. ముదురు పాకం రాకుండా జస్ట్ ఇదిగో చూసారు కదా! నేను టచ్ చేస్తే సింగిల్ తీగ వస్తుంది. సో, అంతవరకు మనము లో ఫ్లేమ్‌లో పెట్టుకొని పంచదార అంతా కరిగి తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ వెంటనే కట్టేసేయండి. ఇప్పుడు నేను చేసుకున్న ఈ గవ్వలన్నిటిని కూడా ఈ పంచదారలో కలుపుకోవడం కోసము నేను వెడల్పాటి బేషన్ ఒకటి తీసుకొని అందులో గవ్వలు వేసేసి ఈ పంచదార పాకం మొత్తం కూడా పైన వేసేసుకోవాలన్నమాట. ఇంకా లేట్ చేయకుండా ఏదైనా పెద్ద గెరిటె తీసుకొని తిప్పుతూ ఉండాలి. ఇది వెంటనే ఆరిపోతూ ఉంటుందన్నమాట. లేట్ చేయకుండా ఇది మొత్తము కరిగిపోయి పంచదార అంతా గవ్వలకి పట్టేలాగా మనము కలుపుతూనే ఉండాలి. ఒక్క నిమిషం కూడా ఆపకూడదనమాట. ఇట్లాగా బాగా కలుపుతూ ఉంటే ఇది మనకి గాలికి పంచదార అంతా ఎండిపోయి ఈ గవ్వలకి పట్టేస్తుంది. సో, నిమిషాల్లోనే అయిపోతుంది. మీరు మాత్రము తిప్పటం మాత్రం ఆపకండి. ఇట్లాగా బాగా మిక్స్ చేసుకుంటూ ఉంటే మనకి పంచదార మొత్తం కూడా ఇట్లాగా ఒక 4 నుంచి 5 నిమిషాలకి పంచదార అంతా ఇట్లాగా తెల్లగా అయిపోయి గవ్వలకి బాగా పట్టేస్తుందనమాట. సో, ఇట్లా అయింది అంటే పర్ఫెక్ట్‌గా మనకి గవ్వలకి పంచదార పట్టేసినట్లే. పంచదార గవ్వలు తయారు చేయడం అయిపోయింది. సో, చూసారు కదా! ఇంత సింపుల్ అనమాట గవ్వలు తయారు చేయడం. ఎవరన్నా కానీ చాలా సింపుల్‌గా తయారు చేయొచ్చు. చూసారు కదా! సో, చూసిన వెంటనే నిమిషం కూడా లేట్ చేయకుండా వంటగదిలోకి వెళ్ళిపోయి ట్రై చేసేయండి. చాలా యమ్మీగా ఉంటుంది. ఈవినింగ్ తినడానికైతే సూపర్‌గా ఉంటుందన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో, చూసారు కదండీ ఈరోజు పంచదార గవ్వల్ని ఎట్లా తయారు చేయాలి అనేసి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్‌కి, ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందామా మరి. Until then keep smiling, take care and bye.